అక్క, మీరు ఇక్కడ పని చేస్తుంటారా?
అవునా.
ఎంతమంది పని చేస్తుంటారు?
ముగ్గురు ఉన్నాం.
ముగ్గురు మనుషులు. అంటే ఇవి ఎట్లా బయట తీసిపోతారా, ఇక్కడేనా?
తోలుకుపోతాం కట్టుకొని, కాళ్ళకి మెడకి కట్టుకొని తోలుకుపోతాం.
కాలికి మేడకు కట్టుకొని తోలిపోతారు. ఎన్నేళ్ళ నుండి పని చేస్తున్నారు మీరు ఈడ?
నేను దాదాపు 15 ఏళ్ళ.
15 ఏళ్ళే. 15 ఏళ్ళ నుండి. మీకు ఎంత ఇస్తుంటారా జీతం?
300 ఇస్తారు, అన్నం వాళ్ళది.
డైలీ 300, అన్నం వాళ్ళది. ఒక్కొక్కరికి 300. ఎన్ని ఉన్నాయి కావాలి?
ఇవే 90 ఉన్నాయి.
90 ఆవులు ఉన్నాయి. మొత్తం ఒంగోలు ఆవులే చూసుకోవచ్చు. ఇది క్రాస్ ఆవు, గిర్రె ఆవు.
గిరి ఉన్నాయి. తూర్పు ఆవులు.
అది షెడ్ అట్లేం లేదు కదా దీనికి?
లేదు, లేదు.
ఈడే.
అంతే.
వాన వచ్చిన ఈడే ఎట్లా ఉంటాయి?
అంతా ఇదే ఇంక, ఎండ వచ్చినా వాన వచ్చినా అంతా ఇదే.
ఎంతసేపు, సాయంత్రం వరకు వచ్చారా లేదంటే మధ్యాహ్నం వరకునా?
5:30, 6 అవుతుంది ఇటుకొచ్చేదా, తోలుకొస్తాం. 10, 11 గంటలకల్లా ఉప్పుకోపోతాం. సాయంకాలం 6 అవుతుంది.
సాయంత్రం 6 వరకు.
6 అవుతుంది వచ్చేదా కట్టేసాక.
పాలు ఏమైనా పిండి పోస్తారా లేకుంటే ఎట్లా లేదా దూళ్ళకి ఇడతారా?
పిండుకుంటారు.
పిండుకుంటారా?
కొడదలు పుట్టినవి ఇటు చేస్తాము. మామూలుగా అయితే తాపి పిండుకుంటాం. ఓ ఏదో ఉడక కసాపానికి పోయావు, ఇట్లా వచ్చినాడంట చూసుకుంటాడు.
ఇది ఎన్ని రోజులైంది కాబట్టి వారం ఏంటిదే?
ఇదే దాదాపు 3 వారాలు.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ గల ఒంగోలు కోడదలు.
అంతా వీడియో తీసుకుంటున్నాడు. అందుకే అక్కడ నిలబడక్కర
కోడదలు అమ్మేస్తాంటారక్క, మీరు పెట్టుకుంటారా? ఇవి చిన్నగా తోలిపోతారక్క ఇవి?
ఇవిలే లోపల అదే రూమ్లోకి వేస్తాం, పాలు తాగేటివి కదా.
ఇవి ఇక్కడంటే పాలు తాగేటి. మళ్ళీ సాయంత్రం పాలు తీయాలంటే ఏ టైంకి?
సాయంత్రము 7 అవుతుంది.
7 గంటలకు వచ్చి
ఇంటి వాడికి పిండుకుంటాము ఇంకా సాయంత్రము. పొద్దున డేరా పోతాయి ఒక 20 లీటర్లు డేరా పోతాయి.
20 లీటర్లు డైరీకి.
ఈ రాత్రి వీళ్ళకి ఇంటికి ఒక 7, 8 ఇంటికి పోతాయి తగ్గట్టుగా.
ఇంటి వరకు. పొద్దునైతే కన్యా మొత్తం మేము మొత్తం పిండేస్తారు, సాయంత్రం అయితే తక్కువ పిండుతారు.
తక్కువ పిండుకుంటాం. ఏయ్
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఆ అక్క కంటే ఎత్తుంది అది ఆవు. మంచి క్వాలిటీ గల ఆవులు అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర అంతా ఇక్కడ వసతి సరిగ్గా లేకైతే ఇట్లా ఉన్నాయి. మొత్తం ఎన్నిక 90 ఆవులు ఉన్నాయి ఇక్కడ.
90 ఉన్నాయి. దూళ్ళు, చిన్న దూళ్ళు, పెద్ద దూళ్ళు అన్ని మొత్తముగా మొత్తం కలిపి చెప్పిన.
అవును, దూళ్ళు అన్నీ మొత్తం 90 తలకాయలు.
ఇన్ని ఆవులు ఒకేసారి చాలా అరుదుగా చూస్తుంటాం మనం. అంతరించిపోతున్న వాటిలో ఇట్లా మామూలు మన ఆవులు కూడా ఒకటి. కొన్ని సంవత్సరాలు అయితే ఆవులు చూడలేకపోవచ్చేమో మనం. ఈ చిన్న దూళ్ళు అయితే ఇక్కడే ఉంటాయంట అవి. తెల్లలమ్మడి అయితే పోవు ఇవి.
ఎట్టున్నారు పర్యాన్ని.
అక్క, ఇవి ఎన్ని సంవత్సరాలు ఉంటున్నాయి అక్క మొత్తం ఇవి? ఎన్ని సంవత్సరాలు నుండి పెట్టుకున్నాడు ఆయన? కసాపురం పోతుంటే 18 సంవత్సరాల నుండి మెయింటైన్ చేస్తున్నాడు ఆయన.
తోటలు చేసుకుంటా ఇల్లు దీన్ని చేస్తుండినా.
చెప్పు.
99.
99.
48.
48.
61.
61.
48.
48.
59.
59. అన్నయ్య పేరు ఏం పేరు అక్క?
నరేందర్ రెడ్డి.
నరేంద్ర రెడ్డి. గుంటకల్లు. ఈ ఊరి పేరు ఏం పేరు?
గుంతకల్.
గుంటకల్లు పక్కన.
కసాపు రోడ్డుకి.
గుంటకల్ నుంచి కసాపురం రోడ్డుకి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరికైనా కానీ కోడదూలు కావాలన్నా ఆయనకు ఫోన్ చేయొచ్చు.
రావచ్చు.
మనం దీన్ని చక్కగా మేపుకుంటే మంచి ఎద్దులు అవుతాయి ఇవి.
బాగున్నాయి.
ఎందుకంటే మంచి సైజులో కూడా ఉన్నాయి. దీనికి సరిగ్గా మెయింటెనెన్స్ లేక ఇట్లయితే ఉన్నాయి ఇప్పుడు చూసేకి. మంచి మంచి కోడదూళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. అది.
ఎట్లుంది?
ఆ?
పందెం కూడా ఇతలా ఉంది.